నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియోలో క్యాప్సికమ్ ఫ్రై అండి. ఇలా చేస్తే క్యాప్సికము చాలా బాగుంటుంది. కొంతమందికి క్యాప్సికమ్ నచ్చదండి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక మూడు క్యాప్సికమ్ తీసుకున్నాను. అవి మనకిష్టం వచ్చిన సైజులో మనము కట్ చేసి పెట్టుకోవచ్చు. ఆ లోపల వేరుశనగ గింజలు ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. అవి వేయించి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆ ప్యాన్లోనే ఒక మూడు స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె బాగా వేడైన తర్వాత రెండు స్పూన్లు మినపప్పు, రెండు స్పూన్లు పచ్చనిపప్పు. ఇది బాగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఇది చపాతీ, దోశ, పరోటా ఇలాంటి వాటికి, రైస్కి కూడా చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఇది వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసానండి ఒక ఐదు. అది వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు మనకు నచ్చిన సైజులో మనము క్యాప్సికమ్ ముక్కల్ని కట్ చేసుకోవచ్చు. దీనిలో కొద్దిగా ఒక్క మో టమోటా వేసానండి. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా పసుపు వేస్తున్నాను, తగినంత ఉప్పు. ఇలా అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలండి లో ఫ్లేమ్లో పెట్టుకుని. దీని మీద ఒక మూత పెట్టి ఉంచాలి. కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి. అప్పుడప్పుడు ఇలా కలుపుతూ ఉంటే క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుందండి. తగినంత కారము, ధనియాల పొడి ఒక స్పూను. ఇది వేసిన తర్వాత కాసేపు మూత పెట్టి ఉంచాలండి. తర్వాత మనము ఇది మిక్సీకి వేసుకుంటాం కదా పప్పులు, వేరుశనగ గింజలు అవండి. మరీ ఎక్కువగా కొట్టాల్సిన పని లేదు, నున్నగా ఇలా కొంచెము పప్పులుగా ఉంటే చాలా చాలా బాగుంటుందండి.